నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈరోజు ఈనాడు, ఆంధ్రజ్యోతి, సాక్షి, నమస్తే తెలంగాణ నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాల్లోని వార్తలను చూద్దాం. చూసే ముందు నా ఛానల్ను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియోను లైక్ చేయండి. ముందుగా ఆంధ్రజ్యోతి, ఆంధ్రప్రదేశ్. ప్యాసింజర్ రైలు గూడ్స్ ఢీ, ఎనిమిది మంది మృతి, పద్నాలుగు మంది గాయాలు. ఛత్తీస్గఢ్లోని ఛత్తీస్గఢ్లో ఘోర ప్రమాదం. మరో ట్రావెల్స్ బస్ దూకుడు, మితిమీరిన వేగంతో వ్యాన్ ఢీకొని బోల్తా. మహిళా టెక్కీ దుర్మరణం, ఎనిమిది మంది గాయాలు. శ్రీ సత్యసాయి జిల్లాలో ఘోర ప్రమాదం. జగన్ షో జనం పాట్లు, రైతులు పరామర్శ పేరిట వైసీపీ బలప్రదర్శన. టపాసాలు మోత, సైలెన్సర్ తీసిన బైకులు రోదా. విజయవాడ మచిలీపట్నం ఎన్హెచ్ అరవై ఐదుపై అనుమతులు లేకుండా డెబ్బై కార్లతో భారీ రోడ్ షో. భారీగా డబ్బు ఖర్చు చేసి జన సమీకరణ. తీవ్ర ఇక్కట్లు పడ్డ ప్రయాణికులు, వాహనదారులు. పోలీసులపై పదే పదే ఇరుసుకుపడ్డ వైసీపీ నేతలు. సీఐలపై మాజీ ఎమ్మెల్యే పేర్ని కిట్టు దుర్భా దుర్భాషణలు. కాన్వాయ్లోని వాహనాలు ఢీ, పలువురి గాయాలు. దమ్ముంటే అడ్డుకోవాలంటూ జగన్ మీడియాలో వైసీపీ నాయకులు బహిరంగ సవాళ్లు. పంట బీమా చెల్లించకపోవడం వల్లే రైతులు కష్టాలని జగన్ ఆరోపణలు. పంటల బీమాలపై జగన్ ప్రగల్భాలు. ఐదేళ్ల పాలనలో మూడేళ్లు ఎగనామం, రైతు వాటా కింద నయా పైసా చెల్లించలేదు. పార్లమెంటు సాక్షిగా వెల్లడించిన కేంద్ర మంత్రి. అయినా అన్నీ మర్చిపోయి ఉత్తత్తి గొప్పలు. అప్పట్లో ఎరువులు, పురుగుల మందులు వైసీపీ నేతల సిఫారసులు ఉన్న రైతులకే. ఇప్పుడు సహకార సంఘాల ద్వారా పంపిణీ. అయినా బ్లాక్ మార్కెట్ అంటూ జగన్ గగ్గోలు. ప్రజాస్వామికే దక్కిన గౌరవం. విశిష్ట ఫిలో పీస్ ఫెలోషిప్ అవార్డు స్వీకరించిన భువనేశ్వరి. హెరిటేజ్ ఫుడ్స్ ఎండీ హోదాలో గోల్డెన్ పికాక్ అవార్డు కూడా లండన్లో ప్రదానం చేసిన సంస్థ ప్రతినిధులు. విజన్ ఉంటేనే అభివృద్ధి. ఏఐ టెక్నాలజీ భవిష్యత్తు, దీనికి అనుగుణంగానే మా ప్రణాళికలు. సీఎం. ప్రపంచ మార్పుల అనుగుణంగా మనం మారుతూ ఉండాలి. ప్రస్తుతం కేవలం is of doing business సరిపోదు, స్పీడ్ ఆఫ్ డూయింగ్ బిజినెస్ కూడా అవసరమే. భవిష్యత్తు సవాళ్ళను అధిగమించేలా, యువత నైపుణ్యం సాధించేలా విద్వాంస విద్యా సంస్థలు, పారిశ్రామిక వర్గాలు, ప్రభుత్వము కలిసి పరస్పరం సహకరించుకోవాలి.
లక్ష మూడు లక్షల కోట్ల పెట్టుబడులు, ఎనభై మూడు వేల ఉద్యోగాలు. కంపెనీ ప్రతిపాదనలకు ఆమోదం. IT, electronics రంగంలో భారీగా పెట్టుబడులు. ఇరవై రెండు వేల తొమ్మిది వందల డెబ్బై ఆరు కోట్లతో ఇండిసిప్ సెమీ కండక్టర్ ప్లాంట్. వివేక హత్య కేసులో తదుపరి దర్యాప్తు జరపాల్సిందే. ఏ టూ సునీల్ యాదవ్ సంచలన కౌంటర్. సునీతారెడ్డి పిటిషన్పై దాఖలు. వివేక సంబంధాలు అవినాష్ రెడ్డితో కక్షలను దర్యాప్తు సంస్థ పట్టించుకోలేదు. ఎన్ ఎన్ఐఏ సహాయంతో పూర్తిస్థాయి దర్యాప్తునకు ఆదేశం ఇవ్వాలి సునీల్. నా బెంచ్ను తప్పించుకునే ఎత్తుగడ. చివరి విచారణ చివరిలో విస్తృత ధర్మాసనాన్ని కోరడమా? కేంద్రంపై సీజేఐ జస్టిస్ బీఆర్ గవాయ్ ఆగ్రహం. వాదనలు ముగించాకే నిర్ణయం తీసుకుంటానని స్పష్టీకరణ. నచ్చితే ఎంతైనా. ఓపీబీడీడబ్ల్యూ టెండర్ ధర సిక్స్టీన్ పాయింట్ సెవెన్ సెవెన్ కోట్లు పెంచేశారు. నచ్చిన వారి కోసం ట్రాన్స్కోలోనూ కోట్లతో పందేరం. కేబుల్ సరఫరా ఏర్పాటుకు గత ఏడాది ఎనభై నాలుగు కోట్లతో టెండర్. పనులు అప్పగించకుండా ఏడాది జాప్యం. అర్ధాంతరంగా పాతది రద్దు, వన్ not one కోట్లకు పనులు అప్పగింత. గోపీచంద్ హిందూజా కన్నుమూత. లండన్లో చికిత్స పొందుతూ మృతి చెందిన హిందూజా గ్రూప్ చైర్మన్. గ్రామీణ రోడ్ల నాణ్యతలో రాజీ వద్దు, గుంతలు పడితే అధికారులదే బాధ్యత. పంచాయతీరాజ్ ఇంజనీరింగ్ అధికారులకు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ స్పష్టీకరణ. అగ్రవర్ణాల గుప్పెట్లో సైన్యం, పది శాతం ఉన్నవారు సైన్యాన్ని నియంత్రిస్తున్నారు. ఎన్నికల ప్రచారంలో రాహుల్ వివాదాస్పద వ్యాఖ్యలు. ప్రివిలేజ్ కమిటీ నోటీసులపై జోక్యం చేసుకోలేం. అపరిపక్వ దశలో కోర్టును ఆశ్రయించారు high court. Sakshi editor chief reporter వ్యాజ్యాలు కొట్టివేత. షోకాజ్ నోటీసు వివిధ దశలను అధిగమించాలి. ఎందుకింత జాప్యం? రిటైర్మెంట్ ప్రయోజనాల చెల్లింపుల తీరుపై హైకోర్టు అసంతృప్తి. టర్మినల్ బెనిఫిట్స్ చెల్లించడం దాతృత్వం కాదు. పేదలను ఓటేయనీయొద్దు, పోలింగ్ బూత్ వరకు రాకుండా అడ్డుకోండి. జేడీయూ నేత కేంద్ర మంత్రి వ్యాఖ్యలు సోషల్ మీడియాలో వైరల్.
ఇదేనండి ఆంధ్రజ్యోతి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే జగన్ షో గురించి జనం ప్లాట్లు జనం లేక ఆటోలో తరలిస్తున్న వైనం రాశారు. ఇంకొకటి నారా భువనేశ్వరి గారు హెరిటేజ్ ఫుడ్స్ సంస్థ తరఫున అవార్డు తీసుకునేది రాశారు. ఇంకా చూసుకుంటే గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లలో రాజీ వద్దు, రోడ్లలో ఏదైనా తేడా వస్తే అది అధికారులేదని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు చెప్తున్నారండి. ఇది ఈరోజు ఆంధ్రజ్యోతిలో మెయిన్ వార్తలు. నెక్స్ట్ ఈనాడు తెలంగాణ పేపర్ కూడా చూద్దాం. నెక్స్ట్ నమస్తే తెలంగాణ, సాక్షి పేపర్, ఈనాడు తెలంగాణ. ఈనాడు తెలంగాణ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే నంబరు మాదే ఇస్తాం, నమ్మించి మోసం చేస్తాం, మీటర్ రీడర్ పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిది దరఖాస్తులు, కరెంటోళ్ళు మాయాజాలం, ఏరే ఫోన్ నెంబర్లతో కాంట్రాక్టర్లు, విద్యుత్ సిబ్బంది వందల దరఖాస్తులు, విద్యుత్ కనెక్షన్లకు కట్టాల్సిన ఫీజు ఎంతో దరఖాస్తుదారులకు మెసేజ్లు వెళ్లకుండా పన్నాంగం, కావాల్సినంత దో దండుకోవడానికి వ్యూహం. ఇంకొకటి చూసుకుని ముఖ్యంగా చూసుకుంటే గూడ్స్ రైలుని ఢీకొట్టిన ప్యాసింజర్ సహా ఎనిమిది మంది మృతి, సహా పద్నాలుగు మంది గాయాలు. కేసీఆర్ కేటీఆర్ను అరెస్టు చేయలేదేం? కాళేశ్వరం కేసును మీరు కోరినట్లే సిబిఐకి అప్పగించాం, ఇంకా కేసు నమోదు చేయలేదు. కేసీఆర్కు లొంగకపోవడం నిజమైతే పద్నాలుగు పదకొండులోపు ఎఫ్ఐఆర్ నమోదు చేయండి. కిషన్ రెడ్డికి సీఎం రేవంత్ రెడ్డి సవాల్. ఫార్ములా ఈ కేసులో కేటీఆర్ అరెస్టుకు గవర్నర్ అనుమతి కోసం అనుమతి కోరి రెండు నెలలైనా స్పందన లేదని వెల్లడి. హైదరాబాదు మన్యగూడ రహదారికి అడ్డంకులు తొలగినట్టేనా? గ్రీన్ఫీల్డ్ రోడ్డుకు అవకాశం ఉన్న పాత అలైన్మెంట్కి అలైన్మెంట్కి నేడు మొగ్గు. ఎట్టకేలకు ఎన్జీటీ గ్రీన్ సిగ్నల్. వాదనలు బలంగా వినిపించలేదని ఎన్హెచ్ఐపై విమర్శలు. ఫీజు రీయింబర్స్మెంట్ నిధులపై కమిటీ. సొమ్ము సమీకరణకు మార్గాల అన్వేషణ లక్ష్యం. కమిటీ చైర్మన్గా సంక్షేమ శాఖల ప్రత్యేక ప్రధాన కార్యదర్శి. హైదరాబాదు విజయవాడ హైవే ఆరు వరుసల విస్తరణకు నోటిఫికేషన్. రెండు వందల ఇరవై తొమ్మిది కిలోమీటర్ల మేర భూసేకరణ, అధికారుల నియామకం. పత్తి రైతు నెత్తిన ఏడు క్వింటాళ్ల పిడుగు. కొనుగోలు పరిధిలో కొత్త కష్టాలు. తక్కువ ధరకే వ్యాపారులకు అమ్ముకోవాల్సిన దుస్థితి. పార్టీ ఫిరాయింపులపై ఆరు నుంచి విచారణ. ఎమ్మెల్యేల పార్టీ ఫిరాయింపులపై ఫిర్యాదులపై ఈ నెల ఆరు నుంచి విచారణ నిర్వహించాలని స్పీకర్ గడ్డం ప్రసాద్ కుమార్ నిర్ణయించారు. కాంగ్రెస్ భరాసాలను ఓడిస్తేనే హైదరాబాద్కు రక్షణ. జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక ప్రచారంలో కిషన్ రెడ్డి.
హైదరాబాద్ను కాపాడుకోవాలంటే జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెసు భరాసాలను ఓడించాలని కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు పిలుపునిచ్చారు. హైడ్రో బుల్డోజర్ను అడ్డుకునేది కారు మాత్రమే, భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్. పదేండ్ల కేసీఆర్ అభివృద్ధి పాలన బాగుందో, రెండేండ్ల రేవంత్ విధ్వంస పరిపాలన బాగుందో బాగా ఆలోచించి పదకొండవ తేదీన తీర్పు చెప్పాలని భరాసా కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ అన్నారు. ఇది ఆషామాషి పోటీ కాదని, హైడ్రో బుల్డోజర్ను అడ్డుకునేది కారు మాత్రమేనని పేర్కొన్నారు. హైదరాబాద్ జూబ్లీహిల్స్ నియోజకవర్గం పరిధిలోని కేటీఆర్ గారు విస్తృతంగా ప్రచారం చేస్తున్నారు. పత్తి రైతు నెత్తిన ఏడు క్వింటాళ్లు పిడుగు, కొనుగోలు పరిమితితో కొత్త కష్టాలు, తక్కువ ధరకే వ్యాపారులకు అమ్ముకోవాల్సిన దుస్థితి. పత్తి కొనుగోలును ఎకరానికి ఏడు క్వింటాలకు పరిమితం చేస్తూ సీసీఐ జారీ చేసిన ఉత్తర్వులను రాష్ట్ర రైతుల పాలిట శాపాలుగా మారినాయి. రాష్ట్రంలో సీజన్ ఆరంభంలో వర్షాభావం, ఆ తర్వాత భారీ వర్షాలతో పత్తి రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొన్నారు. ధరణి అనుమానిత లావాదేవీలపై ఫారెన్సిక్ ఆడిట్, సిరిసిల్ల, సిద్దిపేట నమూనాతో రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ శాఖ యోచన. రైతు గుండె చెరువు. కరీంనగర్ జిల్లాలోని పలు మండలాల్లో మంగళవారం ఉదయం కురిసిన వర్షానికి రైతులు ఆగమయ్యారు. కొనుగోలు కేంద్రాలు కళాల వద్ద నిలువ చేసిన ధాన్యము తడిసిపోవడంతో కన్నీరు మున్నీరు అయ్యారు. పట్టా భూములు ఎలా పెరిగాయనే కోణంలో రాష్ట్రంలో రెండు వేల పదిహేడులో వన్ పాయింట్ టూ ఫోర్ కోట్ల ఎకరాల పట్టా భూములు ఉండగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడులో నేటికి దీనికి అధిక అదనంగా పెరిగినాయి. ధరణి అనుమానిత లావాదేవీలపై ఫారెన్సిక్ ఆడిట్, సిరిసిల్ల, సిద్దిపేట నమూనాతో రాష్ట్ర వ్యాప్తంగా రెవెన్యూ చౌక రెవెన్యూ శాఖ యోచన. ఈ తెలంగాణ ఈనాడు తెలంగాణ న్యూస్ పేపర్లోని మెయిన్ వార్తలు చూసుకుంటే కేసీఆర్ను కేటీఆర్ను ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, బీఆర్ఎస్లో బీఆర్ఎస్ బీజేపీలో విలీనమవుతుంది, అందుకనే ఎందుకు అరెస్ట్ చేయట్లేదు, వారు రెండు పార్టీలు ఒకటే అని సీఎం రేవంత్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా బీజేపీ వాళ్ళు ఏం చెప్తున్నారంటే కాంగ్రెస్ భారాసాలను ఓడిస్తేనే హైదరాబాద్కు రక్షణ అని కిషన్ రెడ్డి గారు చెప్తున్నారు. ఇంకా మన కేటీఆర్ గారు ఏం చెప్తున్నారంటే హైడ్రో బుల్డేజర్ను అడ్డుకునేది కారు మాత్రమే, కాబట్టి కాంగ్రెస్కు ఓటేస్తే బుల్డేజర్ వస్తుంది, పదేళ్ల పాలనలో మేము అభివృద్ధి చేస్తే రెండేళ్ల పాలనలో రేవంత్ రెడ్డి గారు విధ్వంసం చేశారనేది కూడా మన కేటీఆర్ గారు చెప్తున్నారు. ఇంకా పార్టీ ఫిరాయింపులపై ఆరు నుంచి విచారణ జరగవచ్చని జరగాలని స్పీకర్ గారు నిర్ణయం తీసుకున్నారు. మళ్ళీ ఇక్కడ చూసుకుంటే ఇదేనండి ఈనాడు తెలంగాణ. సాక్షి ఆంధ్రప్రదేశ్. సాక్షి ఆంధ్రప్రదేశ్లో చూసుకుంటే అమ్మా నాన్నలు గెలిచారు, ఇండియన్ క్రికెట్ టీం సభ్యులకు తల్లిదండ్రులు ప్రోత్సాహము. దయ్యాలేని బాబు దగాపాలన, చంద్రబాబు ప్రతి అడుగులోనూ రైతన్నకు నష్టమే. ఇన్పుట్ సబ్సిడీ ఇస్తే ధాన్యం కొనుగోలు చేయమని బ్లాక్మెయిల్ చేస్తారా? రైతుల విషయంలో ఎంతో నిర్లక్ష్యం నిర్ణయంగా వ్యవహరిస్తున్నదో చెప్పడానికి శతకోటి ఉదాహరణలు. మోదా తుఫాను ప్రభావిత ప్రాంతాల పర్యటనలో నిప్పులు చెరిగిన వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్. రైతు కన్నీరు పెడితే ఏ ప్రభుత్వానికైనా అరిష్టమే, వ్యవసాయ రంగం దండగా అన్న మైండ్ సెట్ మారాలి. తుఫాను వల్ల నష్టమైన ప్రతి రైతుకు పంట నష్ట పరిహారం ఇన్సూరెన్స్ ఇవ్వాలి. రబీ సీజన్ నుంచినైనా ఉచిత పంటల బీమా పథకాన్ని అమలు చేయాలి. విపత్తుల వేళ రైతులను ఉదారంగా ఆదుకోవాల్సింది పోయి ఇబ్బంది పెడతారా? ముప్పై ఒకటో తేదీలోగా ఎము ఎమ్యునరేషన్ పూర్తి చేయాలని ముప్పై తేదీన ప్రొసీడింగ్ జారీ చేస్తారా? ఇరవై నాలుగు గంటల్లో ఎక్కడైనా పూర్తి చేయడం సాధ్యమా? ఎవరు వచ్చి చూ చూసింది లేదు. పడిపోయిన పంటలకు చూ చూడమన్న ఒక్కరూ రావట్లేదు. దెబ్బ తిన్నట్లు రాసుకుంటే తర్వాత ధాన్యం కొనుబోమంటున్నారు. వరి పొలాల్లో వైఎస్ జగన్ ఎదుట అన్నదాతల ఆక్రోశం. కృష్ణా తీరం జనం తరంగం. జన జననేత జగన్కు అడుగడుగునా బ్రహ్మరథం. ఆశాంతం ఉప్పెనంతన జగ ఎగిసిన ప్రజాభిమానం. జగన్ను చూసేందుకు వెళ్లకుండా ప్రజలకు అడుగడుగునా పోలీసులు ఆంక్షలు. సరిహద్దులు, ప్రధాన రహదారుల కూడళ్లలో బారికేడ్లు, భారీ తాళ్లతో అడ్డంకులు. అయినా మండిటెండను లెక్క చేయక ఎలువెల్లా పోటెత్తిన ప్రజావాహిని. ప్రజాభిమానం ఉప్పొంగడంతో డెబ్బై కిలోమీటర్ల దూరానికి ఏడు గంటలుగా సమయం. కృష్ణా జిల్లాలో వైఎస్ఆర్సీపీ అధ్యక్షుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి పర్యటన దిగ్విజయం. ఆర్థిక పరిస్థితి బాగలేదని రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఆపలేరు. టర్మినల్ బెనిఫిట్స్ దాతృత్వం కాదు, అవి వారి హక్కు, ఆస్తి. ఏళ్లపాటు సేవలు చేయించుకొని ప్రయోజనాలు ఇవ్వకపోవడం అవమానీయం, రాజ్యాంగ విరుద్ధం కూడా అని ఉద్యోగుల జీవనోపాధిలో అంతర్భాగం. నలుగురు ఉద్యోగుల బెనిఫిట్స్ను పది శాతం వడ్డీతో చెల్లించండి. రాష్ట్ర ప్రభుత్వం డీసీసీబీలకు హైకోర్టు ఆదేశం. మంగళవారం మరో మూడు వేల కోట్ల రుణం. పదిహేడు నెలల చంద్రబాబు పాలనలో ప్రజలపై అప్పుల భారం. కూటమి ప్రభుత్వం వచ్చాక దాదాపు టూ పాయింట్ టూ సెవెన్ లక్షల కోట్ల అప్పు. ఇందులో బడ్జెట్ అప్పులే one point four zero six zero కోట్లు. ఛత్తీస్గఢ్లో ఢీకొన్న రైలు, ఎనిమిది మంది మృతి, పద్నాలుగు మంది గాయాలు, ఒకరి పరిస్థితి విషమం. సభా హక్కుల పేరుతో ఎలా పడితే అలా చేయడానికి వీల్లేదు. సామాన్యులకు వర్తించే చట్టమే మీకు వర్తిస్తుంది. చట్టం చేశాం కాబట్టి వాటి అమలు నుంచి మినహాయింపు కోరలేదు. ఏం చేసినా కూడా రాజ్యాంగం చట్టానికి లోబడే చేయాలి. అందుకు అనుగుణంగానే సభా హక్కుల తీర్మానాలు, నిర్ణయాలు ఉండాలి. సభా హక్కుల తీర్మానంపై తుది నిర్ణయం న్యాయ సమీక్షకు లోబడి ఉంటుంది. సాక్షిలో వార్తలు చూసుకుంటే అండి, నిన్న జగన్మోహన్ రెడ్డి గారు తుఫాను బాధ్యతలను చూడడానికి వెళ్ళిన విషయాలన్నీ ఉన్నాయి. అక్కడ రైతులతో మాట్లాడారు, రైతుల యొక్క కష్టాలన్నీ తెలుసుకున్నారు. అట్లే చంద్రబాబు నాయుడు గారు ప్రభుత్వం మీద నిప్పులు చెలిగారు. అక్కడ ఏమీ చేయలేదు చంద్రబాబు నాయుడు గారు, రైతులను పట్టించుకోలేదు, అదే మేము ఉండింటే అన్నీ చేసేవాళ్ళమని మన చెప్తున్నారు. ఇంకా చూస్తే ఇంకా వాళ్ళ పేపర్ కాబట్టి జగన్మోహన్ రెడ్డి గారు జనం విపరీతమైన జనం వచ్చేసినారు, అడుగడుగున బ్రహ్మరథం పట్టేసినారు అని డెబ్బై కిలోమీటర్ల దూరానికి ఏడు గంటల పైగా సమయం పట్టింది. జననేతను చూడడానికి విపరీతమైన జనం వచ్చినారని వాళ్ళ పేపర్ కాబట్టి వాళ్ళు రాసుకోగలిగారు. మళ్ళీ మూడు వేల కోట్ల రుణం అని మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు పదిహేడు నెలల్లో ప్రజలపై అప్పుల భారం మోస్తున్నారనేది కూడా రాస్తున్నారు. ఇంకా చంద్రబాబు నాయుడు గారి యొక్క పరిస్థితి ఏమి అనేది కూడా ఈ రైతుల గురించి ఏం పట్టించుకోలేదు అనేది ఆయన మెయిన్ పేపర్లో రాసుకున్నారు. ఇదేనండి సాక్షి ఆంధ్రప్రదేశ్. నెక్స్ట్ నమస్తే తెలంగాణ పేపర్ కూడా. నమస్తే తెలంగాణ నమస్తే తెలంగాణ పేపర్లో మెయిన్ వార్తలు చూసుకుంటే ముఖ్యంగా కాంగ్రెస్ లేకపోతే ముస్లింలకు దిక్కు లేదు, మా పార్టీతోని ఇజ్జత్ లేకుండా లేకుంటే లేదు, రోడ్ షోలో రేవంత్ అనుచిత వ్యాఖ్యలు, జూబ్లీహిల్స్ సర్వేలనే వ్యతిరేకంగా ఉండడంతో ముఖ్యమంత్రి ప్రెస్టేషన్, ఇది సర్కారా రౌడీ దర్బారా, బెదిరించే సీఎం అభివృద్ధి చేస్తాడా కేటీఆర్, రెండేళ్లలో చేసింది బంధువులని బంద్ పెట్టడమే. అన్ని వర్గాలను నిలువున ముంచిన పంచి వంచికి కాంగ్రెస్. గుండెలు ఆగుతున్న రేవంత్ గుండె కరగలేదు. బకాయిలు చెల్లించని రైతు రేవంత్ జీతంలో కోత పెట్టాలే. మాట తప్పిన కాంగ్రెస్కు కర్రకాల్చి వాత పెట్టాలి. బీఆర్ఎస్ పదేండ్ల పాలనలో జరిగిన అభివృద్ధికి రేవంత్ రెండేండ్ల అరాచక పాలనకు మధ్య పోటీ. బుల్డోజర్ను ఆపేది కారే. మార్పుపై తీర్పు చెప్పండి. జూబ్లీ నుంచే బీఆర్ఎస్ జైత్రయాత్ర మొదలవ్వాలి. రోడ్ షోలో బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్. రాహుల్ను తిప్పిన ఆటోవాలా నేడు రెండు రెండు ఆటోల ఓనర్, నేడు అద్దె ఆటో డ్రైవర్. రెండేళ్లలో దివాలా. ఆటో డ్రైవర్ల జీవితాలను సిదిమిన కాంగ్రెస్ పాలన, దిగజారిన కార్మికుల దుస్థితులు నిలువటద్దం. మహాలక్ష్మి స్కీమ్ పేరుతో రోడ్డున పడ్డ ఆటో డ్రైవర్ల బతుకులు. జూబ్లీహిల్స్లోని ఎనిమిది వేల కుటుంబాలకు తీరని గోస. నూట అరవై ఒక మంది ఆటో డ్రైవర్లు ఉసురు తీసిన ఇందిరమ్మ రాజ్యం. దగా చేసిన కాంగ్రెస్కు ఓటేయాలో బుద్ధి చెప్పాలో చెప్తాం కార్మికులు. ఇద్దరు బీసీ మంత్రులు అవుట్. పొన్నం, కొండా సురేఖలపై ఏటు పడే అవకాశం. కేబినెట్ నుంచి కోమటిరెడ్డిని తొలగించే ఛాన్స్. జూబ్లీహిల్స్ ఎన్నికల తర్వాత మారి భారీ మార్పులు. మహేష్ గౌడ్, విజయశాంతి, బలరాం నాయక్కు బెర్త్. భారీ కసరత్తు చేస్తున్న కాంగ్రెస్ హైకమాండ్. ఆంగ్ల పత్రికలో సంచలన కథనం. ఎవరు ఎవరిని తలంటారో మీకేం తెలుసు? మంత్రివర్గ సమావేశంలో ఏం జరిగిందో మీకేం ఎరుక? పెయిడ్ వార్తలు రాస్తే నిజాలు కావు. ఓ పత్రికా విలేకరిని నిలదీసిన ఉత్తమ్ కుమార్ రెడ్డి. అప్పుల బాధతో రైతు ఆత్మహత్య. దిగుబడులు రాక మనస్తాపం. సాగు నష్టాలకు తోడైన ఆర్థిక ఇబ్బందులు. మహబూబాబాద్ జిల్లా విషాదం. జూబ్లీహిల్స్లో కారదే జైత్రయాత్ర. ఎస్ఏఎస్ గ్రూప్ ఐటీఎన్ల సర్వేలో వెల్లడి. నలభై ఆరు పాయింట్ ఐదు శాతం ఓటర్లు మద్దతు గులాబీకే. బీఆర్ఎస్కే జనం జై. జూబ్లీహిల్స్లో నలభై మూడు పర్సెంట్ మంది కారుకే ఓటు కలుపుకుంటే ఫోర్ పర్సెంట్ అదనం. కాంగ్రెస్ ముప్పై ఎనిమిది శాతం. పోటీలే లేని బీజేపీ సర్కారుపై అరవై మూడు శాతం మందితో వ్యతిరేకత. చాణక్య సర్వేతో తేటతెల్లం. మంత్రులు డబుల్ యాక్షన్. జూబ్లీహిల్స్ ఓట్ల కోసం కాంగ్రెస్ డ్రామాలు.
బీఆర్ఎస్కు ఓటేస్తే మీ ముఖం చూడను. జూబ్లీహిల్స్ నియోజకవర్గ ఓటర్లకు కొత్త మంత్రి అజారుద్దీన్ బెదిరింపు. రహమత్నగర్ రోడ్ షోలో వ్యాఖ్యలు. మీరు జనంతో ఉన్నదెప్పుడు స్థానికులు. మంత్రులు డబుల్ యాక్షన్. జూబ్లీహిల్స్ ఓట్ల కోసం కాంగ్రెస్ డ్రామాలు. రోడ్లు ఖరాబ్ ఉంటేనే యాక్సిడెంట్లు కావు, రోడ్లు బాగుంటేనే ఎక్కువ ప్రమాదాలు జరుగుతాయి. కొండా విశ్వేశ్వరరెడ్డి ఇంత వాదన. బీజేపీ ఎంపీ తీరుపై నెటిజన్లు నిప్పులు. ఆగని ఫీజు పోరు. ఫీజు రింబర్స్మెంట్ బకాయిలు చెల్లించాలని ఉన్నత విద్యామండలి కార్యాలయం ముట్టడి. బీసీ విద్యార్థి సంఘం ఆధ్వర్యంలో ఆందోళన. పాత బకాయిలు చెల్లిస్తేనే మద్యం. రాష్ట్ర ప్రభుత్వానికి లిక్కర్ కంపెనీలు అల్టిమేటం. మూడు వేల నూట యాభై ఒక్క కోట్ల బకాయిలు చెల్లించాలని డిమాండ్. లేఖ రాసిన అసోసియేషన్. చేవెళ్ల వాళ్ళు చనిపోలేదు, నేనెందుకు మాట్లాడాలి? ప్రతిరోజు రోడ్డు ప్రమాదంలో ప్రజలు చనిపోతూనే ఉంటారు. చేవెళ్ల ఘటనపై స్థానిక ఎమ్మెల్యే యాదయ్య వ్యాఖ్యలు. Audio viral. ఇది నమస్తే తెలంగాణలో ఇంకా చూసుకుంటే మన కేటీఆర్ గారు రేవంత్ రెడ్డి గారి మీద ఇది సర్కారా రౌడీ దర్బారా అని చేస్తున్నారు. ప్లస్ ఆటో వాళ్ళు దివాలా తీశారు అనేది కూడా నమస్తే తెలంగాణ పేపర్లో రాశారు. ఇంకా కారుదే గెలుపు అని చాణక్య సర్వేలు సర్వేలన్నీ గురించి రాశారు. మంత్రులు డబుల్ యాక్షన్ చేస్తున్నారు ఓట్ల కోసం అనేది కూడా రాశారండి. ఇదేనండి నమస్తే తెలంగాణ పేపరు. నాలుగు దినపత్రికలు రెండు తెలుగు రాష్ట్రాలను వార్తలు చూసిన. అలాగే నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే దయవుంచి సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోను కూడా లైక్ చేయండి. Thank.